కోవూరు మండల కేంద్రంలోని గుమ్మల దిబ్బ ప్రాంతంలో పింఛన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని ఆమె చేతుల మీదుగా వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేస్తూ వాళ్ల కళ్లల్లో ఆనందం చూసి మర్చిపోయారు.
కోవూరు మండలంలోని గుమ్మళ్ళ దిబ్బ ప్రాంతంలో
వస్తుందా? పైకి దించు, ఫోన్ దించు.
మన ఎలక్షన్స్ ముందు మనం చెప్పిన విధంగా చంద్రబాబు నాయుడు గారు మొదటి నెల ఏ విధంగా అయితే మనం ఏడు వేలు ఉదయం నుంచి సాయంత్రం లోపల ఆఫీసర్స్ కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఎలా కంప్లీట్ చేశామో అదే టార్గెట్తో ఈరోజు ఇక్కడ మేము గుమ్మళ్ళ దిబ్బలో కూడా పొద్దున్నుంచి ఇవ్వడం జరుగుతుంది.
ఒళ్ళో కనిపించట్లేదా?
ఆఫీసర్స్ అందరు ఇక్కడే ఉన్నారు, సచివాలయం సిబ్బంది అందరి ద్వారా మేము నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, అదేవిధంగా జన సైనికులు అందరూ నాయకులు ప్రతి దగ్గర ఈ పెన్షన్ కార్యక్రమం ఈరోజు ఆరు గంటలకే మొదలుపెట్టి సాయంత్రం లోపల కంప్లీట్ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పడం ద్వారా ఈరోజు కూడా ఇక్కడ చేస్తున్నాము.
ఫోన్ దించన్నా కొంచెం.
మొన్న అసెంబ్లీలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మీరు ప్రజలలో మమేకమై ఎమ్మెల్యేలుగా గెలిచారు కాబట్టి అక్కడికి వాళ్ళని వదిలేసి మర్చిపోబాకండి. ప్రతి నెల మీరు ఒకటో తేదీ ఎక్కడున్నా కూడా వచ్చి పెన్షన్లు ప్రతి ఒక్కరికి మీ చేతుల గుండా అందజేయండి.
ఫోన్ దించన్నా.
ప్రజలతో ఒకరై మీరు సేవ చేయండి, వాళ్ళలో మమే మమేకం అవ్వండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి అని చంద్రబాబు నాయుడు గారు మొన్న అసెంబ్లీలో కూడా ప్రతి ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలుపెట్టాము. ఇక్కడ ఈ రోజు నుంచి, ఈ నెల నుంచి ప్రతి ఒక్కరికి ఇది వరకు మూడు వేలు ఇస్తున్న వాళ్ళ విధంగా మూడు వేలు దివ్యాంగుల పెన్షన్ని ఆరు వేలు చేశాము. అదేవిధంగా డిసేబుల్డ్ వాళ్ళకి పదిహేను వేలు లెక్కన ఈరోజు ఇక్కడ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంతో మమ్మల్ని ప్రజల్లో సేవకుల్లా చేసి వాళ్లతో మమేకమయ్యేటట్టు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.